కాఫిర ఇదా అమిల హసనతన్ ఉత్ఇమ బిహా తుఅమతన్ మినద్ దున్యా. కాఫిర్లు ఎప్పుడైతే మంచి పని చేస్తారో దాని ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి ప్రపంచంలోనే ఇస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే కాఫిర్ అన్న పదం ఏమిటి అంటే, నేను ఒకళ్ళ ధర్మాన్ని తిరస్కరిస్తున్నానంటే వాళ్ళు నన్ను ఏదో ఒక పేరు పెడతారు. దారి తప్పిన గొర్రె అంటున్నారు, మ్లేచ్చుడు అంటున్నారు, లేదా ఇంకొక మాట అధర్మి అని అంటారు. అందులో బూతులు అంటూ ఏమీ లేవు, ఒక పరిచయం ఇచ్చారు. అదే విధంగా ఇదే పరిచయము అరబీలో చెప్పడం జరుగుతుంది. ఇస్లాం ధర్మాన్ని ఎవరైతే తిరస్కరించారో వారిని కాఫిర్ అని చెప్పడం జరుగుతుంది. ఇది బూతు కాదు, వాళ్ళ పరిచయము. వాళ్ళు నన్ను ఎలాగైతే పిలుస్తున్నారో వారికి ఆ విధంగా పరిచయం పెట్టడం జరిగింది. ఎవరైతే కాఫిర్లు మంచి పనులు చేస్తారో వారి మంచి పనులకు ప్రతిఫలము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రపంచంలో ఇస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఇది వాగ్దానము. కాఫిర్లు ఎన్ని మంచి పనులు అయితే చేస్తున్నారో వారికి ప్రతిఫలం ప్రపంచంలో అల్లాహ్ తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే అల్లాహ్ యొక్క న్యాయము అందరికీ సమానంగా ఉంటుంది. వాళ్ళు మంచి పనులు చేసుకున్నారు, ఇప్పుడు ప్రతిఫలం ఏంది అంటే వాళ్ళ ప్రపంచంలో అంతకంతా ఇచ్చుకుంటూ పోతున్నాడు. ఎంతోమంది పెద్ద పెద్ద మనుషుల పేర్లైతే వింటున్నాము, వాళ్ళకి అల్లా ఎంత ఎందుకు ఇచ్చాడు, ఇంత ఎందుకు ఇచ్చాడు అని మనం గుసగుసలాడుకుంటూ ఉన్నాము. వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు, ఆ మంచి పనులకు గాను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి మరింత ప్రసాదిస్తున్నాడు. ఇది ఎంత దాకా ఇస్తాడు అనేది అల్లాహ్ చేతిలో ఉంది. అయితే అల్లాహ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకేమీ లేదు. ఇది కాఫీర్ల గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. వ అమ్మల్ ముఅ్మిను ఫఇన్నల్లాహ యద్దఖిరు లహు హసనాతిహి ఫిల్ ఆఖిరా. విశ్వాసులు ఏదైనా మంచి పని చేశారంటే గనక వారి పుణ్యాలను నిల్వ చేయటం జరుగుతుంది, పరలోకంలో ప్రతిఫలం ఇవ్వటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాఫిర్లు మంచి పనులు చేస్తే ప్రపంచంలోని వాళ్ళకి ప్రతిఫలం లభిస్తుంది, ప్రపంచంలో వాళ్ళకి గౌరవం లభిస్తుంది, అభిమానం లభిస్తుంది. కానీ మనం చేస్తే గనక ఒక ముస్లింగా, ఒక విశ్వాసిగా మనం మంచి పనులు చేస్తే దీని ప్రతిఫలం అల్లాహ్ దగ్గర ఉంది. ప్రపంచంలో ప్రతిఫలం కోసం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అల్లాహ్ ఇస్తాడన్న నమ్మకం ఉంటేనే చేయండి, దాని ప్రకారంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్తాడు. అయితే విశ్వాసులకు గాను ఒక శుభవార్త ఏంది అంటే, వయుకిబుహు రిజ్కన్ ఫి దునియా అలా తుఆమిహి, అతను చేసిన మంచి పనులకు గాను ప్రపంచంలో అతనికి ఇంకొన్ని మార్గాలు చూపించటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన మంచి పనులకు ఇంకొన్ని మార్గాలు మనకు దొరుకుతున్నాయి. మనం చేసిన మంచి పనికి గాను హలాల్ మార్గాలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి సులభం చేస్తూ ఉంటాడు. ఇది మన కోసం ఒక అవకాశంగా మనం భావించవచ్చు. కాఫిర్లకు దొరికినంత సౌలభ్యము, వారికి దొరికినటువంటి ప్రతిఫలము మనకు ఎందుకు దొరకటం లేదు అంటే పరలోకంలో సిద్ధం చేసి ఉంచుతున్నాడు కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి ఆలస్యంగా ఇస్తున్నాడు. అయితే మార్గాలు ఎప్పుడూ కూడా సులభంగా పెడుతున్నాడు. ఆ మార్గంలో వెళ్ళాలా లేదా అనేది మన చేతిలో ఉంది. అయితే కాఫిర్లు గనక మంచి పనులు చేస్తూ చేస్తూ మసీదు నిర్మిద్దామన్న ఉద్దేశంతో వచ్చినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, మా కాన లిల్ ముష్రికీన అన్ యఅముర మసాజిద్ అల్లాహ్. అవిశ్వాసులకు షిర్క్కి పాల్పడే వారికి మస్జిదులు నిర్మించే అనుమతి అయితే లేనే లేదు. షాహిదీన అలా అన్ఫుసిహిం బిల్ కుఫ్ర్, మేము కాఫిర్లము, మేము కుఫార్లము అని చెప్పుకున్న తర్వాత ఇంకా వాళ్లకు మసీదును నిర్మించే అవకాశం లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి మన దాకా ఇదే పద్ధతి. కాఫిర్లు ముష్రికుల ధనంతో మసీదు నిర్మించాల్సిన అవసరం లేదు. ఒక రేకులు వేసుకోండి, దాని కింద 4 బొంగులు పెట్టుకోండి, అందులోనే నమాజు చదువుకోండి, పర్వాలేదు. ముష్రికులు కాఫిర్ల దగ్గర చందాలు తీసుకోవాల్సిన అవసరం అయితే లేనే లేదు. వారు ముందుకొచ్చి ఇస్తామన్నా కూడా లేదు, ఇలా తీసుకోకూడదని వాళ్ళకి తెలియచేయాలి. ఎందుకు? వాళ్ళ ధర్మం వేరు, వాళ్ళకు అందులో అనుమతి ఉందో లేదో మనకు తెలియదు, వాళ్ళు ఆ విధంగా ఇవ్వచ్చో ఇవ్వకూడదో మనకు తెలియదు. కానీ ఒక ముస్లింగా మనం తీసుకోకూడదు. వాళ్ళ మందిరాలకు వాళ్ళ చర్చిలకు మనం ఏదైనా ఇవ్వచ్చా అంటే దానికి ఇస్లాంలో అయితే అనుమతి లేదు. ముస్లింలు గురించి మనం ఎప్పుడూ చర్చించకూడదు. 100 రకాల ముస్లింలు ఉన్నారు, చదువు లేని వాళ్ళు 99 మంది ఉన్నారు. కేవలం ఖురాను హదీసు చదువుల ప్రకారంగా మనం గుళ్ళకు కానీ చర్చిలకు కానీ ఇంకేదైనా ఉన్నవారికైనా కానీ మనం చందాలు ఇవ్వటానికి లేదు. అవసరాల్లో ఉన్నవారు, ఆపదల్లో ఉన్నవారు, వీళ్ళందరికీ సహాయం చేయటం ఒక విశ్వాసిగా మన బాధ్యత. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జకాతు పట్టీలో ముస్లింలు కాఫీర్లు అన్న భేదం లేకుండా ఎవరైనా పర్సులు పోగొట్టుకున్నారంటే జకాతు వాళ్ళకు కూడా ఇవ్వండి. ఎవరైతే ఇస్లాంకి దగ్గరగా కనిపించారంటే మీ జకాతు వాళ్ళకు కూడా చెల్లించండి. పేదవాళ్ళు ఎవరైనా కనిపించారంటే వాళ్ళకు కూడా మీ జకాతు ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ జకాతు పేదవాళ్ళకి ఇవ్వచ్చు, అవసరాల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. మా పర్సులు పోయాయని ఉన్న ధనవంతులు వచ్చినా కూడా వారికి కూడా ఇవ్వవచ్చు. కానీ అదే జకాతుతో మస్జిద్ నిర్మించవచ్చా అంటే లేదు. మా సొమ్ము జకాతు సొమ్ము, మేము సంపాదించిన సొమ్ముతో మసీద్ నిర్మించవచ్చా అంటే అది జకాతు సొమ్ము అయితే మసీద్ నిర్మించటానికి లేదు. అలాంటిది చందాలు తీసుకొని మిగతా వారి దగ్గర ధనం తెచ్చుకొని తయారు చేసుకుంటామంటే అనుమతి లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. అయితే కొన్ని మసీదులు ఒకప్పుడు నిర్మించేశారు, కొన్ని మసీదులు ఒకప్పుడు అందరూ కలిసి ఉన్నాం కాబట్టి నిర్మించేశారు. ఇప్పుడు అందులో నమాజు చదువుకోవచ్చా లేదా అంటే ఇబ్బంది లేనంత వరకు అందులో నమాజు చదువుకోవచ్చు. ఎవరైనా వచ్చి అది మాది అన్నారంటే గనక గోల చేయకుండా మనం బయటకు వచ్చేసేయాలి. మసీదు అల్లాహ్ కైళ్ళు, అందులో అల్లాహకు ఆరాధన జరగాలి. మాది జరుగుతుంది మీది జరుగుతుంది అంటే ఆ మసీదు వదిలేసి బయటకు వచ్చేసేయాలి. అన్ని కలపటానికి ఇది పులిహోర కాదు, ఒప్పందం కాదు. అల్లాహ్ యొక్క ధర్మము, ఇందులో అల్లాహ్ యొక్క విధానాల ప్రకారంగానే ఉండాలి. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ముష్రికులకి కాఫిర్లకి మస్జిదులు నిర్మించే అనుమతి లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఒకవేళ వాళ్ళు నిర్మించినా కూడా వాళ్ళకి ప్రతిఫలం ప్రపంచంలోనే, పరలోకంలో అంటూ ఏమీ లేదు. ప్రతిఫలం అనేది ప్రపంచంలోనే లభిస్తుంది. ఎలా లభిస్తుంది? వాళ్ళకి ఇంకాస్త ఆస్తి వస్తుందేమో, వాళ్ళకి ఇంకాస్త గౌరవం వస్తుందేమో, ఇంకాస్త పెత్తనం అధికారం ఏదన్నా రావచ్చు. కానీ అల్లాహ్ వద్ద పరలోకంలో ఏమీ లేదు.
పరలోకంలో ఏదీ లేదు కాబట్టి వాళ్ళకి నచ్చజెప్పాలి, తెలియచేయాలి. అయితే ముస్లింలు తింగరి పనులు మామూలుగా చేస్తూ ఉండరు. కొంతమంది ఏమన్నారు, డబ్బులు తీసుకుందాము, తీసుకొని ఏం చేద్దాము, మరుగుదొడ్లు కట్టిద్దామంటున్నారు. వారు గౌరవంగా ప్రేమగా ఇస్తారు. అది తీసుకొచ్చి మేము మరుగుదొడ్లు కట్టిస్తాం, అది కట్టిస్తాం, ఇది కట్టిస్తాం అంటే ఇవన్నీ తింగరి మాటలు. వీటితో ఇస్లాం నడవదు. అల్లా యొక్క ధర్మము అల్లా విధానాలలోనే నడవాలి. అయితే కొన్ని ప్రాంతాలలో, మనముండే ప్రాంతాలలో మరుగుదొడ్లు బయట ఉంటే గనక అందరూ వచ్చిపోతూ ఉంటారు, అందరి అవసరాలు తీరుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఒక్క విషయంలో మిగతా వాళ్ళ దగ్గర ఏదన్నా వాళ్ళు ముందుకొచ్చి, మనం అడగటానికైతే లేదు, వాళ్ళంతటి వాళ్ళు ముందుకొచ్చి ఈ ధనంతో ఏదైనా కట్టించండి, ఏదైనా చేయించండి అంటే వాళ్ళ అనుమతి తీసుకొని బయట ఏదైనా నీళ్లు వసతి ఏర్పాటు చేశాము, వచ్చిపోయే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవటానికి, నీళ్లు తాగటానికి ఉపయోగపడుతుంది అంటే ఏదైనా నీళ్ల ట్యాంకీ కట్టించడమో, నీళ్ల ట్యాప్ పెట్టించడమో, ఏదైనా మరుగుదొడ్లు కట్టించడమో ఇవైతే పర్వాలేదు. మసీదు లోపలన్న తర్వాత చిన్న వస్తువు అయినా కూడా అల్లా యొక్క అనుమతితోనే జరగాలి. కాబట్టి అల్లా యొక్క దాసులు దాని ధనం చెల్లించుకోవాలి. డబ్బులు లేకపోతే బయటికి వెళ్ళి ఏదైనా అవసరాలు తీర్చుకుంటాము. ముస్లిం కాని వాళ్ళ దగ్గర ఏదన్నా తీసుకొని ఏదన్నా నిర్మించవచ్చా అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుమతి లేదు అని చెప్పాడు. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించాలి.